చేయాలో ఆయనకు తెలుసు. చేయగలిగినప్పుడు చేస్తాడు. ఎవరైతే నమ్మకంగా ఉంటారో వారికి ఆయన ఏ మేలు చేయక మానేవాడు అసలు కానే కాదు. యోబు గ్రంథంలో ఉంటుంది, నమ్మినటువంటి వారికి ఏ మేలు చేయక మానేవాడు కానే కాదు. మనం నమ్మకంగా ఉండకనే మనం తొందరపడటం మూలన దారి తప్పి ఆ దీవెనలు పోగొట్టుకుంటూ ఉంటాం. షులమ్మితి విషయంలో జరిగిన స్టోరీ ఇదే. నమ్మకంగా లేకపోవటం మూలాన ఆయన వెళ్ళిపోయాడు. తలుపు కొట్టి కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చాలాసేపు అవకాశం ఇచ్చాడు. ఎంత అవకాశం ఇచ్చినా కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేదు. కనుక ప్రార్థనలో నమ్మకంగా ఉండాలి, లైఫ్లో నమ్మకంగా ఉండాలి. ఆయన ఇచ్చినప్పుడే మనదవుతుంది, ఆయన చేసినప్పుడే మనదవుతుంది. ఆయన ఏ మేలు చేయకుండానైతే మానడు. ఏ సమయంలో ఏది చేయాలో ఆయనకు తెలుసు. చేయగలిగినప్పుడు చేస్తాడు. ఎవరైతే నమ్మకంగా ఉంటారో వారికి ఆయన ఏ మేలు చేయక మానేవాడు.